హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేంద్రను. ప్లీజ్ మనలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Writer and director Nagendra. ఇక మనం ఈరోజు నేను రాసిన horror and suspense part two గురించి చెప్పుకుందాం. పార్ట్ వన్ మీలో ఇంకెవరైనా వినకుండా ఉంటే, చూడకుండా ఉంటే ప్లీజ్ మన ఛానల్లో ఫుల్ వీడియోలో చూడండి. Writer and Director Nagendra అనే యూట్యూబ్ ఛానల్ కొట్టండి, అందులో పార్ట్ వన్ ఉంటుంది, ఫుల్ వీడియోలో చూడండి. తర్వాత పార్ట్ టూ ఇప్పుడు నేను చెప్తాను. ఇక పార్ట్ వన్ నేను ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా చెప్తాను. ఫుల్ క్లారిటీగా మీరు ఇంకా ఇంట్రెస్ట్గా చూడాలనుకుంటే, వినాలనుకుంటే అందులో వినండి ఆ వీడియోలో. ఇప్పుడు నేను పార్ట్ వన్ ఏం జరిగిందనేది సింపుల్గా అలా చెప్తాను అనమాట. అందులో పార్ట్ వన్లో ఆనంద్ అనే ఒక కుర్రవాడు అర్ధరాత్రి బైక్ పైన వస్తూ ఉంటాడు. అతనికి సడన్గా బైక్ ఆగిపోతుంది. దూరంగా నక్కలు అరవటం, అదంతా చాలా భయంకరంగా ఉంటుంది. రోడ్డు నిర్మూలషంగా ఉంటుంది, ఒక్క వెహికల్ కూడా తిరగదు. అర్ధరాత్రి పన్నెండు ఒకటి అవుతుంది ఆ టైం. అయితే అతను బైక్ సడన్గా ఆగిపోవడంతో ఏం చేయాలో అర్థం కాదు. ఆ టైంలో ఎంతమందికి ఫ్రెండ్స్కి ఫోన్ చేసినా ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయరు. ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎవరు లిఫ్ట్ చేయరు. తర్వాత అతనికి ఒక ఆత్మ కనిపిస్తుంది. ఆ ఆత్మ తనను వెంబడిస్తుంది. వెంబడిస్తూ వెంబడిస్తూ సడన్గా అతను ఒక రాయి దగ్గర కింద పడిపోతాడు. అక్కడ ఎవరూ ఉండరు. ఇంక వెంటనే అతని ఫోన్ మోగుతుంది. ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే అతని ఫ్రెండ్, ఏమైందిరా ఫోన్ చేసావంటే, ఇట్లా ఒక ఆత్మ నన్ను వెంబడిస్తుందిరా, అర్జెంటుగా రా అంటే, అప్పుడు అతను వెంటనే సరే ఉండు, నువ్వు అక్కడే ఉండు, నేను వస్తున్నా అంటాడు. ఇంకంతే, సడన్గా ఆత్మ ఎదురుగానే ఉంటుంది. తన గొంతు అలా పట్టుకొని గట్టిగా పిసుకుతుంది. అంతే, గట్టిగా అతను ఇంక నేను ఆల్మోస్ట్ చనిపోతానని భయం వేసి ఆ భయంకరమైన ఆకారాన్ని చూసి తట్టుకోలేక ఆ గొంతు పిసుకుతూ ఉంటే అరుస్తూ ఉంటాడు. సడన్గా అతను నిద్రలోంచి లేస్తాడు ఆనంద్. అంటే ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ఒక కల. ఒక బెడ్ పైన పడుకొని ఉంటాడు. అలా నిద్రలేచి దబా దబా వాటర్ తాగుతాడు. ఆ చెమటలు పట్టేస్తాయన్నమాట. అంటే ఇప్పుడు జరిగిందంతా కూడా ఒక కల, నిజం కాదా అన్న షాక్లో ఉంటాడనమాట. ఇంకంతే, పక్కనే ఉన్న ఆ ఫోన్లో టైం చూస్తాడనమాట. టైం చూస్తే ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. అంటే ఐదున్నర అవుతుంది తెల్లవారుజామున. ఇంకంతే, ఇంకా టెన్షన్ పడి అలా రిలాక్స్ అవుతాడు. కట్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్ అనిల్ ఉంటాడు. అనిల్తో ఈ విషయాన్ని డిస్కషన్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు ఎప్పుడు కలుసుకునే ఒక ప్రదేశం ఉంటుంది, ఏకాంతమైన ప్రదేశం. అక్కడ కూర్చొని ఒక బెంచ్ పైన కూర్చొని, నాకు ఇలా రాత్రి ఇలా భయంకరంగా నా బండి ఆగిపోవడం ఎట్లా వచ్చిందిరా, ఇదంతా కల, కానీ దాన్ని నాకు అలా గుర్తు తెచ్చుకుంటుంటే చాలా భయం వేస్తుంది, తెల్లవారుజామున జరిగింది, ఇది నిజంగా అవుతుందేమో అని చెప్పేసి అంటాడు. అతను అంటాడు, అసలు ఈ రోజుల్లో దెయ్యాలు ఎక్కడ ఉన్నాయరా అంటే అని చెప్పేసి అలా అంటాడు. అదే టైంలో సడన్గా స ఆనంద్ వెనక వైపు నుంచి ఏదో ఒక ఆకారం ఏదో వస్తున్నట్టు, ఒక గాలి అలా వస్తూ భయంకరంగా భయంకరంగా వస్తూ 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 అతని భుజం పైన చేయి వేస్తుంది. ఎవరు భుజం పైన? ఆనంద్ భుజం పైన. అంతే, ఆనంద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. చిన్నగా తన తలకాయ ఎలా తిప్పి చూస్తాడు అనమాట, ఎవరు నా భుజం మీద చేయి వేసిందని. అంతే, పార్ట్ త్రీ. అతను ఎవరు, ఆ అసలు నిజంగా ఆత్మే అతని మీద భుజం, ఆ భుజం మీద ఆనంద్ భుజం పైన చేయి వేసిందా, ఆత్మే అతని దగ్గరకు వచ్చిందా, ఆత్మ వస్తే ఆనంద్ని ఏం చేసింది ఏంటనేది పార్ట్ త్రీలో చూద్దాం. ప్లీజ్, ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. Horror and suspense part two ఇంకా ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక మనలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక పార్ట్ త్రీలో కలుద్దాం.